మన విశ్వసాయి ఆశ్రమంలో దోసపాదు వచ్చింది. దోసకాయలు ఇంకా ఇవి పచ్చిగా ఉన్నాయి. చూడండి ఎలా వచ్చాయో చూసారా? కింద చూడండి ఇంకా పిందెలు ఉన్నాయి కింద కింద కిందకి. ఇదిగో చూసారా ఎలా వచ్చాయో చూసారా దోసకాయలు. దోసకాయలు ఇదిగోండి కాకరకాయ, కాకరకాయలు. ఇంకో కాకరకాయ చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉందో చూడండి కాకరకాయ. ఈ కాకరకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో చక్కగా. ఇక్కడ చూడండి ఇందులో పండిపోయింది దోసకాయ ఎంత బాగుందో, పండిన దోసకాయలు. ఇదిగోండి టమాటాలు ఎంత బాగున్నాయి చూడండి టమాటాలు. ఇవన్నీ కూడా చూసారా టమాటాలు పూర్తి ఆర్గానిక్ అన్నమాట ఇవి. ఎటువంటి ఎరువులు లేకుండా ఓన్లీ ఆవు పేడతో వేసిన ఆర్గానిక్. ఈ పచ్చి టమాటాని చూస్తే చూడండి ఎలా బాగుందో. పచ్చి టమాటాతో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎన్ని వచ్చాయి దోసకాయలు.
అంటే దానికి వేలాడుతున్నట్టు ఉండాలి కదా.
ఇదిగో చూడండి కాయలు. ఇక్కడ చూడండి మళ్ళీ పండు కాయింది, చూడలే కదా మీరు. చూడండి ఇక్కడ చూసారా ఎంత పెద్ద పెద్ద కాయలు దోసకాయలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తినేయాలనిపించట్లా. దోసకాయ పప్పు చేసుకొని పచ్చడి చేసుకొని ముక్కలు పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చూడండి అరటి గెలలు, శాకాంబరి, శాకాంబరి మాత మన విశ్వసాయి ఆశ్రమంలో మనం వెయ్యకుండానే ఇవన్నీ కూడా చాలా చక్కగా ఇచ్చిందనమాట శాకాంబరి మాత. గోంగూర చూసారా చక్కగా గోంగూర, ఇవన్నీ కూడా ప్యూర్ ఆర్గానిక్.
గురువుగారు చూడండి, గోంగూరను చూసి ఎంతగా మురిసిపోతున్నారో.
ఇప్పుడు ఎంత ఆకు వచ్చింది. శాకంబరి మాత అమ్మవారు రేపు జరగబోయేటటువంటి వాళ్ళ అబ్బాయి యొక్క వినాయక చవితి, వినాయకుడు పుట్టినరోజు కదా, అందుకోసం శాకాంబరి మాత ఇదిగో దోసకాయలు ఇచ్చింది. అందరికీ చక్కగా దోసకాయలు విఘ్నేశ్వరుడి పేరు చెప్పి అమ్మవారి ప్రసాదంగా ఇస్తాం మేము అందరికీ. అది ఇక్కడ అంటుదొక్కి పెట్టాము, ఎవరికన్నా ఇవ్వచ్చు కదా, అందరికీ ఇళ్లలో పనికొస్తుంది. ఇది కుండీలో పెట్టుకోవచ్చు. దీన్ని తీసుకుపోయి మీకు అంటు దొక్కాము, అంటు దొక్కటం అంటారు. ఇది అంటు దొక్కినటువంటి మందార, ఎర్ర మందార. ఇది మీరు తీసుకెళ్ళచ్చు. ఈసారి వచ్చినప్పుడు ఎవరన్నా మా ఆశ్రమానికి వాళ్ళకి ఇది ఇస్తాం. మామూలుగా సూపర్ వేసి ఎరువులేసి పెంచితే ఇట్లా ఉండవు. ఎంత పొడుగుందో చూడండి. ఇప్పుడు ఇది ఇంకొక నెల రోజుల్లో ఇంత లావు అవుతుంది. దీంట్లో పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆర్గానిక్ పంట ఇది, ఆర్గానిక్ పంట. ఎప్పుడన్నా ఇక్కడ మాకు ఈ గొడ్లు కాసే వాళ్ళు ఉంటారు, ఆవులు కాసే కాపర్లు, గో కాపర్లు.
गुरु जी ये पूरा मिट्टी है।
ये मसाला बनाते हैं इसको।
అరటి గెలలు.
<laughs>